అందరికీ జై భీమ్. నేను మీ ప్రకాష్ భాయ్, Nidadavolu నియోజకవర్గ జనసైనికుడిని. అయితే గత రెండు రోజులుగా Nidadavolu జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిపై వస్తున్న వార్తల కోసం ఫేస్బుక్ల్లోనూ వాట్సాప్ల్లోనూ అలాగే కొంతమంది ఇళ్ల దగ్గర కొన్ని కొన్ని చోట్ల మీటింగుల్లోనూ అనే రకమైన చర్చలు అయితే వస్తున్నాయి. వాటన్నిటి కోసం నా వంతుగా కార్యకర్తలకు చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే ఈ వీడియో ద్వారా చేస్తున్నాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన టీడీపీ విడివిడిగా పోటీ చేశాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్న తరుణంలో టీడీపీ అధినేత చంద్రబాబు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు రీసెంట్గా ఒక మూడు రోజుల క్రితం టికెట్లు అయితే ప్రకటించడం జరిగింది. జనసేనకి ఇరవై నాలుగు సీట్లు, టీడీపీ నూట పద్దెనిమిది సీట్లు అయితే ప్రకటించారు. అయితే అనూహ్యంగా మొన్నటి వరకు కూడా టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు వచ్చినా సరే మేము సహకరిస్తాం, అందరూ కలిసి చేసుకోవాలి, ఇరు వర్గాల కార్యకర్తలు ఇరు వర్గాల నాయకులకి సమాన గౌరవం, సమాన హక్కులు, సమాన హోదా కల్పిస్తామని చెప్పిన నాయకులు ఈరోజు అనూహ్యంగా జనసేన అభ్యర్థి దుర్గేష్ గారు Nidadavolu వస్తున్నారన్న సమాచారం వచ్చేటప్పటికి వాళ్ళకు వాళ్లే జన సమీకరణ చేసుకుని వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టి ఎక్కడో నాన్ నాన్ లోకల్ అభ్యర్థులను ఇక్కడ తీసుకొచ్చి మా మీద రుద్దుతారా, మాకు ఏదైనా సమస్య వస్తే రాజమండ్రిలో చెప్పుకోవాలా, ఇప్పటి వరకు మన Nidadavoluలో మనం కష్టపడ్డాం, టికెట్ మనకే కావాలని చెప్పేసి జనసేన అభ్యర్థి ఎవరైతే దుర్గేష్ గారు రా దుర్గేష్ గారు రాబోతున్నారో వారింకా అధిష్టానం ప్రకటించక ముందే వారి మీద ఓడిపోతారు, నాన్ లోకల్ అభ్యర్థి అతను వస్తే Nidadavoluలో ఏమాత్రం కూడా గెలిచే ప్రయత్నం లేదు, ప్రసక్తే లేదంటూ కొంతమంది టీడీపీకి సంబంధించిన వర్గీయులు బురద జల్లడం చూస్తుంటే నిజంగా నాకు నవ్వొస్తుంది. ఎందుకంటే నిన్నటి మొన్నటి వరకు ఏదైనా మేము మాట్లాడితే మాకు సరైన గౌరవం దక్కట్లేదని మేము మాట్లాడితే, ఫ్లెక్సీల్లో ప్రోటోకాల్ పాట పాటించట్లేదని మేము మాట్లాడితే, ఏదైనా మా నాయకులకు సరైన హోదా దక్కట్లేదని మేము మాట్లాడితే, అస్సలు పొత్తు ధర్మంలో ఇలాంటివి ఏమి ఉండకూడదు, అందరూ కలిసి పనిచేయాలని చెప్పిన మీరు ఈరోజు జనసేన అభ్యర్థి వస్తానన్నప్పటికీ కాళ్ళు దొక్కేసుకున్న మీ వైనం చూస్తుంటే మాకు నిజంగా నవ్వు వస్తుంది సార్. ఎందుకంటే పొత్తు ధర్మం కళ్యాణ్ గారు మాకు నేర్పించినట్టే చంద్రబాబు గారు మీకు నేర్పించలేదేమో బహుశా. ఎందుకంటే ఒకసారి పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఆ పొత్తు ధర్మం పుస్తకాలు ఏమైనా చదవండి, లేదంటే మీ అధినాయకుడు చంద్రబాబు గారి దగ్గర ఒకసారి తెలుసుకోండి. మా అధినాయకుడు మా అందరికీ చాలా క్లియర్గా చెప్పాడు, నా మాట ఆయన మాటే మాకు శిరోధార్యం. ఇవేనప్పుడు మేము చెప్పాలనుకుంది ఏంటంటే మీకు కూడా మేము వ్యతిరేకం కాదు.
ఈవెన్ మీకు మీరే టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా వచ్చినా కూడా మేము సంతోషంగా ప్రతి జన సైనికుడు చేస్తాడు. అల్టిమేట్గా మా కోపం, మా యుద్ధం వైసీపీ మీదే. ఈ వైసీపీ రాష్ట్ర వైసీపీ రాష్ట్రంలో చేస్తున్నట్టు రాక్షస పాలనను పారద్రోలాలనే ఉద్దేశంతో కళ్యాణ్ గారు తమ స్థాయిని తగ్గించుకుని మరి మా జన సైనికులు అందరూ కూడా మనసులు తగ్గించుకొని మనసులు బాధపడుతున్నా సరే మా అధినాయకుడి లక్ష్యం ఏదైతే ఉందో దానికోసం మేము అందరం కూడా తలొంచుకుని కూర్చున్నాం సార్. ఒక నియోజకవర్గంలోనే మీరు జనసేన అభ్యర్థికి సపోర్ట్ చేయలేని పరిస్థితి ఏర్పడితే నూట యాభై ఒకటి స్థానాల్లో మీరు పోటీ చేసి నూట యాభై ఒకటి స్థానాల్లో జన సైనికులు ఎలా చేస్తారనుకుంటున్నారు సార్? మీరే గెలుపు కొరలడానికి మీరు ఎలా డిసైడ్ అవుతారు? రెండు వేల పంతొమ్మిదిలో నారా లోకేష్ గారు ఓటమి పాలయ్యారు. మా అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఓటమి చెందారు. వీళ్ళిద్దరూ కూడా ఓడిపోతామని తెలిసే పోటీ చేశారా సార్? లేదా ఓడిపోవడానికే పోటీ చేశారా? గెలుపు గుర్రాలు అనేది ఎవరన్నది పార్టీ అధిష్టానానికి ఒక ఐడియా ఉంటుంది. కానీ అల్టిమేట్గా తేల్చేది ప్రజాక్షేత్రంలో ప్రజలే తెలుస్తారు. కాబట్టి మీరు గెలుపు గుర్రాలని మీరు అనుకోవడం మానేసి ఎవరైనా సరే ప్రజాక్షేత్రంలో ఒకటే, మీరైనా ఒకటే, నేనైనా ఒకటే, ఇంకొకరైనా ఒకటే. పొత్తు ధర్మం పొత్తు ధర్మం నిన్నటిదాకా గుడ్డలు చింపుకున్న మీరు ఈరోజు జనసేన అభ్యర్థిపై విషం కక్కడం అనేది నిజంగా బాధాకరం. ఇప్పటికైనా మీరు జన సమీకరణలు మానేసి కార్యకర్తలను రెచ్చగొట్టే ధోరణి మాటలు మానేసి పొత్తులో భాగంగా Nidadavolu ఎవరైతే టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా వస్తారో వారు గెలుపు కృషి చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో మీరు ఇలాగే కార్యకర్తలను రెచ్చగొడుతూ జనసేన అభ్యర్థిపై విషం కక్కితే మాత్రం చూస్తూ ఏ జనసైనికుడు కూడా ఊరుకోబోడని మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్, జై జై జనసేన, జై జై పవన్ కళ్యాణ్.
నమస్తే, నా పేరు శివ, Nidadavolu నియోజకవర్గం JANASENA party జన సైనికుడిని. ఈరోజు ఇలా వీడియో చేయడానికి గల కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే, JANASENA party జన సైనికుడిగా ఒక కార్యకర్తగా ఆవేదన. అదేంటయ్యా అంటే, పవన్ కళ్యాణ్ గారు మొన్న లిస్టు అనౌన్స్ చేసినప్పుడు మన Nidadavolu నియోజకవర్గంలో లిస్ట్ లేనప్పటికీ, ఇతర నియోజకవర్గాల్లో మనకి ఇరవై నాలుగు సీట్లు వచ్చినప్పటికీ కళ్యాణ్ గారిని నమ్మి ఆయన ఆశయాల కోసం, ఆయన సిద్ధాంతాల కోసం పనిచేయడానికి పనిచేసే కార్యకర్తల ఆవేదన ఈరోజు ఇలా మాట్లాడడానికి. మా Nidadavolu నియోజకవర్గం వచ్చేటప్పటికి పొత్తు ధర్మాన్ని పాటిస్తూ పొత్తు ధర్మాన్ని పాటిస్తున్నాం అంటూ చెప్పి నిన్న తెలుగు తమ్ముళ్ళు చేసిన హల్చల్ ఎలా ఉన్నాయంటే, అవి పవన్ కళ్యాణ్ గారు ఇంకా సీట్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా అనౌన్స్ చేయలేదు. కానీ ఇప్పటిదాకా పొత్తు ధర్మంలో JANASENA party Telugu Desam party కలిసి పనిచేస్తున్న తరుణంలో రేపు లోకల్ ఉన్న అభ్యర్థికి సీట్ ఇవ్వకపోతే రేపు సభకి వెళ్ళనివ్వం, రాజీనామాలు చేస్తాం, పార్టీ నుంచి ఏ కార్యకర్త రాడు అని చెప్పి నినాదాలు, నాన్ లోకల్ వ్యక్తి అట్లా వస్తాడని చెప్పి నినాదాలు, ఇంకా అనౌన్స్మెంట్ రాకుండానే మేము చెయ్యమని చెప్పి బహిరంగంగా చెప్పడానికి ఏంటి నిదర్శనం? వెనకాల ఎవరు చేపిస్తున్నారు? మొన్నటిదాకా మా ఇన్ఛార్జీల దగ్గరికి వచ్చి, కార్యకర్తల దగ్గరికి వచ్చి మనందరం ఒకటే అని చెప్పడానికి గల ముఖ్య ఉద్దేశం దీని గురించేనా? అంటే నాన్ లోకల్ వ్యక్తులు నియోజకవర్గానికి వస్తే మీకు మనుగడ ఉండదానా, లేక రాజకీయంగా రేపు కనపడదానా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకు చెప్పేది ఏంటంటే, కళ్యాణ్ గారిని నమ్మి మేము రాష్ట్రానికి చాలా త్యాగం చేసి మీ వెనకాల నడవడానికి కళ్యాణ్ గారి గురించే మేము పనిచేస్తున్నాం. మేము రేపు జనసేన తెలుగుదేశం అభ్యర్థి ఎవరికైనా సీట్ ఇచ్చినా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు జనసేనకి సీట్ ఇస్తే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా? కావాల్సింది మన అధినాయకులకి మనకిచ్చిన స్ఫూర్తి. అధినాయకుల మాట జవదాటకుండా పనిచేసే తత్వం ప్రతి ఒక్క కార్యకర్తకి నాయకుడికి ఉండాలి. మేము పనిచేస్తాం, తెలుగుదేశం జెండా మేము మీదేసుకుని పని చేస్తున్నాం, చేసాం. సామూహిక నిరాహార దీక్షలు చేసినప్పుడు మద్దతులు ఇచ్చాం, కాగడ పోరాటాల్లో మద్దతులు ఇచ్చాం, ప్రతి ఇంటికి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్స్కి మేనిఫెస్టో ప్రచారం తీసుకెళ్తున్నప్పుడు కూడా మద్దతులు ఇచ్చాం, ఇస్తున్నాం, ఇస్తాం. కళ్యాణ్ గారు జవదాటం మాట. మీకు ఇంకా లిస్ట్ రాకుండా అనౌన్స్మెంట్లు చేయకుండా మీరు అంత అల్లర్లు చేయాల్సిన అవసరం ఏంటి? మనం వైఎస్ఆర్సీపీ వారితో దెబ్బలాడాలి. ఈ జగనాసుని దింపడం కోసం మనం పొత్తు పెట్టుకున్నాం, అంతేగాని నిడదవోలులో ఎమ్మెల్యే అభ్యర్థి నువ్వా నేనా అనే దాని గురించి కాదు. ఎవరొచ్చినా జనసేన కార్యకర్తలుగా, జన సైనికులుగా మేము పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. మీరు కూడా అలాగే రేపు ఎవరికిచ్చినా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సోదరభావంగానే అడుగుతున్నాం. ఎటువంటి ఘర్షణలకి పాల్పడకుండా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మనం కూటమిలో గెలిచి నిడదవోలు సీట్ని అప్పుచెప్పుదాం. అది జనసేన అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి. అంతేగాని అత్యుత్సాహమైన కార్యక్రమాలు చేయడం వల్ల కార్యకర్తలందరూ గందరగోళానికి లోనయ్యి ఏం చేయాలో అర్థం కావట్లేదు. రేపు జరగబోయే ఇరవై ఎనిమిది తారీఖు సభ నిడదవోలు నుంచి జనసేన తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా కలిసి వెళ్ళి దిగ్విజయం చేసి మన అధినాయకులకి గౌరవప్రదంగా సాదర సోదర స్వభావంగా మనందరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, దుర్గేష్ గారు నిడదవోలు వస్తున్నారా రారా అనే దాని మీద స్పష్టత ఇంకా ఉంది. మా సీటు జనసేన అయితే మీరు మాకు పనిచేయాలి, మా సీటు జనసేన కాదు తెలుగుదేశం అయితే మేము మీకు పనిచేస్తాం. అంతేగాని ఇలా నాన్ లోకల్ లోకల్ అనే వ్యక్తిత్వాల్ని బయటికి తీసుకొచ్చి పాడు చేయకుండా ఉంటారని, పార్టీని గందరగోళాలు చేయకుండా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ తెలుగు తమ్ముళ్ళకి అలాగే జన సైనికులకి కూడా జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు.